Hi అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీ ఎగ్ ఫ్రై. నోటికి రుచిగా కారం కారంగా ఏమైనా వండాలి అంటే ఇలా కారం రెడీ చేసుకుని ఎగ్ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. టైం కూడా చాలా సేవ్ అవుతుంది. మరి ఈ ఎగ్ ఫ్రైని ఎలా చేయాలో ఇప్పుడు వివరంగా చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకుని ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి చిట్పట్లాడనివ్వండి. ఇవి కాస్త చిట్పట్లాడిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి 2 మీడియం సైజు ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చీలను సన్నగా చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకున్నామంటే ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయి. మధ్య మధ్యలో తిప్పుతూ వీటిని సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మిక్సీ జార్లోకి 2 స్పూన్ల కారం, ఒక వెల్లుల్లిపాయి పొట్టు తీసేసుకుని రేకలను తీసి వేసుకోవాలి. ఇవి సుమారుగా 15 ఉన్నాయండి. హాఫ్ స్పూన్ జీలకర్ర, రుచికి తగినంత 3/4 స్పూన్ వరకు ఉప్పు వేసుకుని మిక్సీ పెట్టి తీసుకోవాలి. ఉల్లిపాయలు కూడా ఇలా సాఫ్ట్గా అవుతాయి. ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు వేసుకుని అంతా బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలను మరీ ఎర్రగా వడియల్లాగా వేయించుకోనక్కర్లేదండి. రంగు మారి సాఫ్ట్గా మగ్గితే సరిపోతుంది. మిగతా ప్రాసెస్లో ఇంకా వేగుతాయి. ఇందులోకి మిక్సీ పెట్టుకున్న వెల్లుల్లి కారం వేసుకుని కలుపుకోవాలి. నెమ్మదిగా అంతా కలిసేట్టు కలిపేసుకోవాలి. ఆయిల్ సరిపోకపోతే డ్రైగా ఉన్నట్టుంటే కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు. ఇలా ఉల్లిపాయ, వెల్లుల్లి కారం రెండు బాగా కలిసిపోయేట్టు పూర్తిగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి 4 కోడిగుడ్లను ఉడికించి పొట్టు తీసేసుకుని నిలువుగా 2 ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. గుడ్డు ముక్కలను ఇందులో పెట్టుకుని 2-3 నిమిషాలు అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకుంటే గుడ్డు ముక్కలకు మసాలా బాగా పట్టుకుంటుంది. కాసేపు ఫ్రై చేసుకుంటే చక్కగా ఉల్లిపాయ మసాలా అంతా గుడ్డు ముక్కలకు పట్టుకుంటుందండి. ఇలా బాగా ఫ్రై చేసేసుకుని సన్నగా తరిగిన కొత్తిమీరను కొద్దిగా వేసుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అంతా కలుపుకోండి. నెయ్యి వద్దు అనుకుంటే స్కిప్ చేయండి, ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. 1-2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే చాలు, వెల్లుల్లి కారం ఎగ్ ఫ్రై రెడీ అయిపోతుంది. ముందే మనం ఉల్లిపాయను ఎర్రగా వేయించేసుకున్నామంటే ఈ ప్రాసెస్ అంతా అయ్యేటప్పటికి ఉల్లిపాయలు మాడినట్టు అయిపోతాయి. స్మెల్లు, టేస్టు రెండు మారిపోతుందండి. అందుకనే ఉల్లిపాయలను ముందుగా వేయించుకోవాలి, కానీ మరీ ఎక్కువగా వేయించేసుకోకూడదు. వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి. పప్పు, చారు వంటి వాటివి చేసుకున్నప్పుడు ఇలా ఎగ్ ఫ్రై చేసుకుంటే చాలా రుచిగా అనిపిస్తుంది. మీరు ఇలా ఎగ్ ఫ్రైని చేసి మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.